శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక స్త్రీ మిమ్మల్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉంది బిడ్డ. వెయ్యి శాతం జరగబోయేది ఇదే. ముందే కనిపెట్టి తప్పించుకో, లేదంటే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఒక స్త్రీ మిమ్మల్ని ఏదో ఒక మాటలతోటి, అంటే తన యొక్క మాటల గారడితోనే, చేతలతోనే మంచిగా మీ ముందు ప్రేమగా నటిస్తూ మేము మీ వెనకతలి గోతులు తవ్వబోతుంది బిడ్డ. అది ఎక్కడైనా సరే, మీ ఇంట్లోనైనా కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, లేదంటే నీ ఆఫీసులో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక స్త్రీ నీ ముందు మంచిగానే మాట్లాడుతుంది, నువ్వే ప్రాణం సర్వస్వం అంటుంది. దా తర్వాత నీ వెనక మాత్రం నీ పని ఎలా చెడగొట్టాలా, నీ యొక్క ఎదుగుదలను ఎలా ఆపాలా, నీకు ఎలా చెడ్డ పేరు తీసుకురావాలని నీ వెనక గోతులు త్రవ్వుతూనే ఉంటుంది బిడ్డ. అటువంటి స్త్రీ ఎవరో, అటువంటి మాటలు ఎవరు ఆడుతున్నారో, నీ ముందు ఒకలా నీ వెనక ఇంకొకలా ఎవరు మాట్లాడుతున్నారో అవన్నీ కూడా తెలుసుకో బిడ్డ. ఇంతకు ముందు ఒకరు నీ ముందు చెప్పారు, ఆ స్త్రీ నీ గురించి ఇలా అంటుంది, ఇలా మాట్లాడుతుంది అని. కానీ నువ్వు అస్సలు పట్టించుకోలేదు. తను అలా చెయ్యదు, తను నాతో ఎంతో ప్రేమగా ఉంటుంది, నా బాగు మాత్రమే కోరుకుంటుందని వాళ్ళ యొక్క మాటలు నువ్వు కొట్టిపారేశావు బిడ్డ. నేను అందరినీ అలా అనలేదు. ఒక్కసారి ఆలోచించు, లోతుగా ఆలోచించి చూడు బిడ్డ. వారు చెప్పింది నిజమేనా లేదంటే అంటే వాళ్ళు ఊరికే చెప్తున్నారనేది ఒక్కసారి దానిపైన కొంచెం ఆరా తీయు. అలా చేస్తే నీకు ఎవరు ఎలాంటి వారో ఇప్పుడే తెలిసిపోతుంది. నువ్వు అలా జాగ్రత్త పడగలిగితే నువ్వు ముందు ముందు నీ జీవితంలో ఎంతో సంతోషంగా ఉండగలుగుతావు బిడ్డ. లేదంటే ఆ యొక్క స్త్రీ నిన్ను సర్వనాశనం చేసేదాకా కూడా నిద్రపోదు. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు ఎవరు అంటే ఎవరైనా ఒక స్త్రీ వచ్చినా, ఎవరైనా ఒక పురుషుడైనా, ఎవరైనా ఒక వ్యక్తి నీ ముందుకు వచ్చి ప్రేమగా మాట్లాడేటప్పుడు వారు అవసరం కోసం మాట్లాడుతున్నారా, లేదంటే డబ్బు కోసం మాట్లాడుతున్నారా, లేదంటే వారి నిజాయితీగా మాట్లాడుతున్నారనేది వారి మాటల ద్వారా, వారి చేతల ద్వారా నువ్వు కనిపెట్టాలి. అలాంటప్పుడే నువ్వు నీ జీవితాన్ని నువ్వు ఉన్నతంగా సరిదిద్దుకోగలవు, కాపాడుకోగలవు. లేదంటే ఏదో ఒక ప్రమాదంలోనే పడుతూనే ఉంటావు బిడ్డ.
ఇప్పటి వరకు ఎంతో మోసపోయావు, ఎంతో అంటే ఎంతో బాధపడ్డావు, ఎన్నో కష్టాలు అనుభవించుకొని ఈ స్థాయికి వచ్చావు. ఇప్పుడైనా సరే జరభద్రంగా ఉండు బిడ్డా. ఎప్పుడు కూడా నా పాదాల దగ్గర శరణాగతి పొందుతున్న నీకు నీ యొక్క పాపకర్మలన్నింటినీ కూడా అంతం చేసేలా నేను ఉపశమనాన్ని కలిగిస్తాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఈ గడుపుతున్నటువంటి కాలం ఇవన్నీ కూడా నీకు నువ్వు కొని తెచ్చుకుని ఉన్నవే. అందరూ అనుకుంటారు ఆ భగవంతుడే ఇలా చేశాడని. అలా కాదు బిడ్డ, ఆ భగవంతుడు కొన్ని చేస్తే మరికొన్ని మీరు చేసుకున్నవే. మీరు ఇలా ప్రతి విషయంలో కూడా మోసపోతూ కపట నాటకాల్లో మునిగిపోతూ ఉంటే ఆ భగవంతుడైనా ఏం చేస్తాడో చెప్పు బిడ్డ. ఏదో ఒక సందేశం రూపంలోనో ఏదో ఒక మనిషి రూపంలోనో మీకు సాయం అంటే ఏదో ఒక సాయం అందించాలని చెప్తూనే ఉంటాము. అవి మీరు వినపోయినట్లయితే అప్పుడైనా నేను ఏం చేయాలమ్మా? ఎందుకు అంత నిర్లక్ష్యం చెప్పు? నీలో ఉన్న ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు నీవు ఏదైతే నీ మైండ్లో నీ మనసులో రన్ అవుతున్నటువంటి ఆలోచనలన్నీ కూడా బయటికి త్రోలనాడేసే పాజిటివ్గా ఆలోచించు. ఎవరు ఎలాంటి వారు అందరితో మాట్లాడు, అందరితో ప్రేమగా ఉండు. కానీ ఎవరు ఎలాంటి వారో తెలుసుకో బిడ్డ. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలవు. నీ మనసులో దేని గురించి అయినా సరే, ఏ విషయం ఉన్నా సరే ఈ సాయినాన్నతో చెప్పుకో తల్లి. నీకు తల్లి అంటే నీకు నీడలా తండ్రిలా లాలించేటటువంటి ఒక గొప్ప మాతృమూర్తిలా ఉంటాను. ఒక తండ్రిగా మంచి చెడులు చెప్పేటటువంటి పితృదేవుడిగా ఉంటాను. గురువుగా అన్ని వేదాలు కూడా మంచి దారిని చూపించేటటువంటి నువ్వు చెడు దారికి వెళ్లకుండా మంచి దారికి వెళ్ళేలా జాగ్రత్తగా చూసుకుంటాను. కాబట్టి నీ నీలో ఏ బాధ ఉన్నా సరే, ఏ యొక్క బా ఏ దిగులున్నా సరే నీ సాయి తండ్రితో చెప్పుకో. కష్టాల్లో ఉన్నటువంటి నా బిడ్డలు ఈ సాయి తండ్రి ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. సంతోషంగా ఉన్న వాళ్ళని చూసి చూడకపోయినా కానీ కష్టాల్లో ఉన్న వారిని నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టనమ్మా. నా బిడ్డలుగా స్వీకరించిన తర్వాత వారు ధనవంతులైనా పేదవారు అయినా కష్టాలున్నా సుఖాలున్నా సరే ఏదైనా సరే మీ చెయ్యి అస్సలు విడిచిపెట్టను. ఎవరైతే కష్టాలు ఉన్నారో ఈ బాబాని తలుచుకొని కష్టం నుంచి బయటపడిన తర్వాత సంతోషంగా ఉన్నప్పుడు బాబాని మర్చిపోతున్నారు. కానీ నీ సాయి తండ్రి మాత్రం నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోను బిడ్డ. నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను, నీ మంచి చెడులు తెలుసుకుంటూనే ఉంటాను. ఎవరు ఎలాంటి వారో ఒక సందేశం రూపంలో అయినా సరే, ఒక మనిషి రూపంలో అయినా సరే, ఏదో ఒక మనిషి రూ అంటే ఏదో ఎవరో ఒకరు మనిషి రూపంలో నీకు చెప్తూనే ఉంటాను బిడ్డ. నువ్వే అది గ్రహించి జాగ్రత్త పడాలి, నువ్వే అది గమనించుకుంటూ ఉండాలి. అప్పుడే ఇంకా సంతోషంగా ఉంటావమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, ఎవరు నిన్ను ఏం చేయాలన్నా సరే నన్ను దాటుకుంటూ రావాల్సిందే. నీకు సందేశ రూపంలో కానీ ఒక మనిషి రూపంలో కానీ ఏదో ఒక రూపంలో సూచనలు ఇస్తూ నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎల్లవేళ కూడా నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. దిగులు పడవద్దు, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.